పదివేల మొక్కల పంపిణీలో మత సామరస్యాన్ని చాటిన హిందూ ముస్లిం క్రైస్తవ సిక్కు సంఘాలు హిందూపురంలో గో గ్రీన్. బాలయ్య బాబు రాబో అరవై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని జిల్లా వ్యాప్తంగా అరవై ఐదు వేల మొక్కల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని పెనుగొండ రోడ్లో National Human Rights Culture and Nature Development Organisation తరపున వివిధ రకాల పదివేల మొక్కలు పంపిణీ చేశారు. ఈ విశిష్టమైన కార్యాన్ని ప్రముఖ పర్యావరణవేత్త భాస్కర్ నాయుడు భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆద్యాంతం అఖిల భారత షహీద్ టిప్పు సుల్తాన్ సంస్థ జాతీయ అధ్యక్షులు ఉమర్ ఫారూక్ ఖాన్ అధ్యక్షతన నిర్వహించారు. భూమి మీద సమస్త జీవరాశులకు అలాగే అన్ని మతాల ప్రజలకు ఆహారం, ఆక్సిజన్, నీరు, ఆరోగ్యం, నీడ తదితరాలనందించి కాపాడే తల్లి వంటి ప్రకృతిని ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలని, పెంచుకొని రుణం తీర్చుకోవాలని ఈ సందర్భంగా వక్తలు తెలియజేశారు. ఉమర్ ఫారూక్ ఖాన్ మాట్లాడుతూ ప్రవక్త మొహమ్మద్ సొల్లల్లాహు అలహి వసుల్లం తన సందేహంలో తన సందేశంలో ప్రళయం ముంచుకొస్తున్నా సరే కొద్దిగా సమయం ఉంటే ఓ మొక్కను నాటండి అన్నారు. యుద్ధం సమయాల్లో చెట్లపై దాడిని నిషేధించారు అని అన్నారు. ఈ కార్యక్రమానికి పట్టణంలోని అన్ని సామాజిక సేవా సంస్థలు, పార్టీల రాజకీయ నాయకులు, పరిశ్రమల అధినేతలు, వివిధ శాఖల అధికారులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ అశ్వత్థ నారాయణ, నారాయణ స్వామీజీ, పర్యావరణవేత్త డాక్టర్ శంకర్ నారాయణ, మండల విద్యా అధికారి గంగప్ప, మౌలానా ఉస్మాన్ గనీ, మౌలానా ఇస్మాయిల్, క్రైస్తవ సంఘం నాగేందర్, సిక్కు సంఘం పల్విందర్ సింగ్, కాంగ్రెస్ అధ్యక్షులు జమీల్, తెలుగుదేశం అధ్యక్షులు డిఈ రమేష్, జనసేన నాయకులు నిమ్మకాయల రాములు, ఇన్నర్ వీల్ క్లబ్ సంస్థ అధ్యక్షురాలు విద్య, డాక్టర్ శ్రీవాణి, భువనేశ్వరి, మాస్టర్ ఫైరోజ్ చరణ్, ఉసామా ఖాన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని మొక్కలను పంపిణీ చేశారు.
నిర్వహిస్తున్నారు. రాబో కాలంలో హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారి అరవై ఐదవ జన్మదినోత్సవం నాడు అరవై ఐదు వేల మొక్కల్ని నాటి ఆయనకు కానుకగా ఇవ్వాలని మన మిత్ర బృందం భాస్కర్ రెడ్డి గారు ఒక దీక్ష చేశారు. మా హిందూపురం పట్టణంలో పరిసర ప్రాంతాల్లో ఎక్కడ గాని ఒక్క చెట్టును ఎవరైనా ఇలా ముట్టినా మన భాస్కర్ రెడ్డి గారికి ఆ యొక్క మెసేజ్ గూగుల్ ద్వారా వెళ్తుంది. ఆయన ఈ యొక్క మొక్కలను కాపాడటానికి నిరంతరం శ్వాసిస్తున్నాడు. మరి మొక్కలను కాపాడటం ఒక వంతైతే ఆ మొక్కలని పెంచటం కూడా ఒక వంతు. ఆ మొక్కలను పెంచే విధానంలో మరియు ఆ ప్రయత్నంలో ఇప్పటికే లక్షలాది మొక్కలను హిందూపురంలో ఆయన నాటారు. ఇక ముందుకు కూడా ఆయన హిందూపురాన్ని ఒక ఊటీగా మార్చాలనే ఒక అకుంఠిత దీక్షతో ఆయన ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. ఈరోజు పదివేల మొక్కలను నాటి మరి రాబో నందమూరి బాలకృష్ణ గారి జన్మదినం రోజు అరవై ఐదు మొక్కలను నాటి చూపించాలనే, అరవై ఐదు వేల మొక్కలను నాటి చూపించాలనే ఒక ప్లాన్ లో ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ప్రజా సంఘాలు అందరూ కులాలు, మతాలు, వర్గాలు, వర్ణాలు, జాతులు, భాషలకు అతీతంగా సహాయ సహకారాలు భాస్కర్ రెడ్డి మిత్ర బృందానికి ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరియు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోబోతున్న భాస్కర్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై హింద్, మేరా భారత్ మహాన్.